నమస్కారం. రాజకీయమంటే చదరంగం. అక్కడ రాజు గెలవాలంటే బంటుని చంపేస్తారు. కాని డబ్బు, అధికారంతో ఊరిని భయపెట్టే ఒక దొరని కేవలం మంచితనం అనే ఆయుధంతో ఒక సామాన్య యువకుడు ఎలా ఓడించాడు? ఈరోజు మన కథ రామాపురం సర్పంచ్ ఎలక్షన్. రామాపురం అది బయట ప్రపంచానికి పెద్దగా తెలియని ఒక చిన్న గ్రామం. ఆ ఊరికి పదిహేనేళ్లుగా sarpanch ఒక్కడే, అతనే భుజంగం. పేరుకే sarpanch, కాని చేసేదంతా దొరతనం. ఊర్లో రోడ్డు లేదు, తాగడానికి మంచినీళ్లు లేవు, బడిగోడలు ఎప్పుడు కూలుతాయో తెలియదు. కాని భుజంగం గారి మేడ మాత్రం రోజురోజుకీ రంగులు మారుతూనే ఉంటుంది. ఎవరైనా ఎదురు ప్రశ్నిస్తే వాళ్లకి తెల్లారేసరికి ఊర్లో స్థానం ఉండదు. అలాంటి ఊర్లోకి పట్నంలో చదువు పూర్తి చేసుకుని తిరిగొచ్చాడు మన హీరో సూర్య. సూర్య ఒక నిరుపేద రైతు కొడుకు. ఊరు వచ్చిన మొదటి రోజే ఒక ముసలవ్వ నీళ్లబిందె మోయలేక పడుతున్న కష్టం చూసి చలించిపోయాడు. అప్పుడే నిర్ణయించుకున్నాడు, ఈ వ్యవస్థ మారాలి అని. రాబోయే ఎలక్షన్లో సర్పంచుగా పోటీ చేస్తానని ప్రకటించాడు. ఈ విషయం భుజంగం చెవిలో పడింది. పగలబడి నవ్వాడు. ఒరేయ్ పిల్లబచ్చా, ఎలక్షన్ అంటే ఫేస్బుక్లో లైకులు కాదురా, నోట్ల కట్టల బరువు. నీ వల్ల కాదులే పో అని ఎగతాళి చేశాడు. కాని సూర్య వెనక్కి తగ్గలేదు. ఇంటింటికి తిరిగాడు, సమస్యలు అడిగాడు. నా దగ్గర డబ్బులేదు, కాని మీకు సేవ చేసే దమ్ముంది అని మాటిచ్చాడు. చూస్తుండగానే ఎలక్షన్ రోజు దగ్గర పడింది. పోలింగ్ ముందు రోజు రాత్రి చీకట్లో భుజంగం మనుషులు ఊర్లో దిగారు. ఇంటికి రెండు వేలు, మందు సీసాలు, బిర్యానీ ప్యాకెట్లు, ఏది కావాలంటే అది ఇచ్చారు. ఓటు రేటు ఫిక్స్ అయిపోయింది. సూర్య తండ్రి భయపడ్డాడు. ఒరేయ్, జనం డబ్బుకే మొగ్గుతారు, మన గెలుపు కల అని బాధపడ్డాడు. కాని సూర్య మాత్రం చిరునవ్వుతో, నాన్నా, పేదరికం ఆకలిని పెంచుతుంది కాని నిజాయితీని చంపలేదు అని చెప్పాడు. ఎలక్షన్ రోజు వచ్చింది. అందరూ గ్రామ ప్రజలు తన ఓటుని వేశారు. అదే రోజు కౌంటింగ్. భుజంగం మెడలో దండలు వేసుకోవడానికి రెడీగా ఉన్నాడు. బాక్సులు తెరిచారు. మొదటి రౌండ్ సూర్య ఆధిక్యం, రెండో రౌండ్ సూర్య ఆధిక్యం. భుజంగం గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. చివరికి భారీ మెజారిటీతో సూర్య గెలిచాడు. అందరూ షాక్. భుజంగం కోపంతో ఊగిపోతూ ఒక అవ్వ దగ్గరికి వెళ్ళాడు. డబ్బు తీసుకున్నారు, తిన్నారు, తాగారు కదా, మరి ఓటు ఎందుకు వాడికి వేశారు అని అడిగాడు. దానికి ఆ అవ్వ ఇచ్చిన సమాధానమేంటో తెలుసా? దొరగారు, మీరిచ్చిన డబ్బు మా ఆకలి తీర్చింది నిజమే. కాని నిన్న రాత్రి మా మనవడికి ఫిట్సొస్తే హాస్పిటల్కి తన భుజాల మీద మోసుకెళ్ళింది సూర్యబాబు. కష్టంలో ఉన్నప్పుడు డబ్బు విసిరేవాడికన్నా భుజమిచ్చేవాడే మాకు ముఖ్యం దొరా అని చెప్పింది. చూశారా ఫ్రెండ్స్, నోటు కొన్నిసార్లు ఓడిపోవచ్చు, కాని మంచితనం ఎప్పుడూ గెలుస్తుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.